మీడియా మిత్రులకు నమస్కారం నేను జోగులాంబ గద్వాల జిల్లా ఎస్ఎస్ఎల్ జిల్లా చైర్మన్ని అయితే ఈరోజు ఎస్సీల తరఫున ఈ అలంపూర్లో తాలూకాలో జరిగినటువంటి దళితుల పైన జరిగినటువంటి అన్యాయం విషయంలో ఈరోజు నేను మీడియా ముందు నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను అదేంటంటే ప్రధానంగా పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు పేరు మీద మరి దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి మరి బిఆర్ఎస్ నాయకులు కేవలం వచ్చిన పథకాలను వాళ్ళ యొక్క బంధువులకి కద్దారు చొక్కలు వేసుకొని రాజకీయ నాయకులుగా చెలామణి అవుతున్న వారికి మరి వారి బంధుమిత్రులకు ఎమ్మెల్యే చుట్టూ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చి మరి నిజమైన మరి న్యాయం జరగకుండా దళితులను అన్యాయం చేసేటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు నేను ఇది తెలియజేస్తున్నాను అంతేకాదు మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులకు వినలేని అన్యాయం జరిగింది అదేంటంటే మరి అంతేకాకుండా దళిత బంధుని ఇంకా ఇప్పిస్తాం చాలా పథకాలు మేము మాకు ఉన్నాయి దళిత బంధులకు దళిత బంధు పేరు మీద పది లక్షల పైన మేము ఇప్పిస్తామని చెప్పేసి చాలా మంది దళారులు మరి సామాన్యుల దగ్గర మరి కనీసం కూడికి లేని వారి దగ్గర లక్షల రూపాయలు వసూలు చేశారు రెండు లక్షలు మూడు లక్షల వరకు కూడా వసూలు చేసి డబ్బులు తీసుకొని దళిత బంధు ఇప్పియకుండా మరి వారి యొక్క పొట్టను కొట్టారు కాబట్టి ఈ పరి ఈ యొక్క పరిస్థితిని మేము ఈరోజు ఖండిస్తా ఉన్నాం మరి ఎవరికైతే అన్యాయం జరిగిందో మరి దళితుల్లో మరి డబ్బులు డబ్బులు తీసుకొని మరి దళిత బంధు ఇప్పియకుండా ఉన్నారో అటువంటి దళారులు అటువంటి దళారుల పైన మరి ఈరోజు ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం దీనికి సంబంధించినటువంటి మరి జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ మరి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఈ దళితులకు వారికి న్యాయం జరిగే విధంగా బీఆర్ఎస్ దళారులను బిఆర్ఎస్ నాయకులను మరి బిఆర్ఎస్ యొక్క మరి ఎమ్మెల్యేలు ఆ రోజుల్లో ఉన్న వారి నుండి మరి డబ్బులు వసూలు చేసేటువంటి రుణాన్ని తిరిగి ఆ యొక్క అన్యాయం చేసేటువంటి దళితులకు తిరిగి ఇప్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దళిత జాతికి జరిగిన అన్యాయాన్ని ఇంతటితోనే మేము ఈ రోజు ఆపడం లేదు ఖచ్చితంగా మరి ఎవరైతే మా దళిత బిడ్డలు మరి మోసపోయారో ఈ బిఆర్ఎస్ నాయకులు దళిత బిడ్డల నుంచి దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు దళిత బంధు పేరు మీద వసూలు చేశారో వారికి ఇప్పించే వరకు మేము ఇంతటితో ఈ ఆగకుండా మరి సంబంధిత కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ మరి మా లెటర్ మీద కూడా ఖచ్చితంగా కంప్లైంట్ చేసి మరి ఈ విషయం పైన చివరి దాకా న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి చాలామంది దళితులను బలి చేసి మరి ఈ బ్రోకర్లు అంటే ఈ బడా నాయకులు టిఆర్ఎస్ బిఆర్ఎస్ బడా నాయకులు దళితుల పేరు మీద లోన్లు తీసుకొని మరి ఆ దళితుల పేరు మీద మరి ఆ యొక్క పథకాన్ని పొంది మరి వారికి ఒక లక్ష రెండు లక్షలు మాత్రమే ఇచ్చి మిగతా పైసలంతా కూడా వీళ్ళే తీసుకోవడం కూడా చాలా మంది చాలా చోట్ల ఈ అలంపూర్ తాలూకాలో జరిగింది కాబట్టి మరి ఈ అలంపూర్ తాలూకాలోనే కాదు ఈ జోగులాంబ జిల్లాలోనే కాదు ఎక్కడ కూడా ఇలాంటి అన్యాయం జరిగినా ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈరోజు మరి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము చివరి దాకైనా పోరాడతామని చెప్పేసి ఈరోజు మేము ఈ యొక్క మీడియా మిత్రులు ఎదురుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం